మనకి ఉత్తర ద్వార దర్శనం అనగానే మనందరికీ వెంటనే గుర్తుకు వచ్చేది వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అండి. అయితే 2025వ సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, 9న లేక 10న అనేది మనం ఈ పూజను ఎప్పుడు చేసుకోవాలి, అసలు ఏకాదశి సమయాలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, ఎప్పటి వరకు ఉంటున్నాయి, ఏ సమయంలో మనం పూజ చేసుకుంటే విశేష ఫలితం కలుగుతుంది, స్వామిని ఉత్తర ద్వారం ఎప్పుడు దర్శించుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఈ ఉపవాసం ఏ సమయంలో విరమించాలి, జాగరణ ఎప్పుడు చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. శేషతల్పం పైన శయనించే శ్రీమన్నారాయణ దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలందరూ ఈ ఏకాదశి తిథి రోజుని వైకుంఠానికి చేరి స్వామిని దర్శించుకున్నారని, అందుకే దీన్ని వైకుంఠ ఏకాదశి అంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. అందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. అందుకని ఈరోజు వైష్ణవాలయాలలో వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటాయని, ఈరోజు ఎవరైతే స్వామిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, అనంత పుణ్యగతులు లభిస్తాయని, జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్య లోకాలు ప్రాప్తిస్తాయి, అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్పడం జరుగుతుంది. ఈ ఒక్క ఏకాదశి చేస్తే కోటి పుణ్యాలు చేసిన ఫలితం లభిస్తుంది. కాబట్టి దీని కోటి పుణ్యాలకు సాటి ముక్కోటి ఏకాదశి అంటారు. అంతేకాకుండా ఈ ఒక్క ఏకాదశి చేస్తే సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి ప్రతి సంవత్సరం సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అంటారు. ఇంతటి పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి 2025వ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. అసలు ఏకాదశి ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి వరకు ఉంది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఏకాదశి 2025 గురువారం రోజున ఉదయం 11:55 స్టార్ట్ అయ్యి జనవరి 10వ తారీఖున ఉదయం 9:45 వరకు అయితే ఉంటుంది. మరి ఈ ఏకాదశి తిథి అనేది 9వ తేదీ ఉదయం 10:50 ప్రారంభమైనప్పటికీ కూడా సూర్యోదయ సమయానికి ఉన్నటువంటి తిథిని బట్టి మనం పండగలు చేసుకుంటాం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి 2025వ సంవత్సరంలో జనవరి 10వ తేదీన శుక్రవారం అయితే వస్తుంది. మనం స్వామిని దర్శించుకునే ఉత్తర ద్వార దర్శనం కూడా ఈ రోజే జరుగుతుంది. తెల్లవారుజాము నుండే స్వామివారిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి భక్తులు దర్శించుకుంటారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి ఉదయం 9:45 వరకు స్వామిని దర్శించుకోవచ్చు. అయితే మనకి ఏకాదశి ఉదయం 9:45 వరకే ఉంటుంది. కాబట్టి ఈలోపే స్వామిని దర్శించుకోవడానికి ట్రై చేయాలి. అంతే మనకి ఈ రోజు అంతా కూడా వైకుంఠ వాకిళ్ళు తెరుచుకునే ఉంటాయండి.
మీరు ఏ సమయంలో అయినా సరే వెళ్ళి స్వామిని దర్శించుకోవచ్చు. అంతకంటే ముఖ్యంగా ఏకాదశి తిథి ఉన్నప్పుడు దర్శించుకుంటే విశేష ఫలితం కలుగుతుంది. మనం ఇంటిలో కూడా స్వామిని పూజించుకోవాలి. స్వామి పూజించుకోవడానికి శుభ సమయాలు జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 4:06 నుంచి 8:24 వరకు మంచి శుభగడియలు ఉన్నాయి. ఈ సమయంలో స్వామికి పూజించినా దర్శించుకున్నా చాలా మంచిది. ఒక్కవేళ ఈ సమయానికి మాకు కుదరట్లేదు అనుకుంటే ఉదయం 9:13 నుంచి 9:45 లోపైన పూజ చేసుకోవచ్చు. ఇక ఏకాదశి ఉపవాసం మనం ఎప్పుడు ఉండాలి అంటే 9న 10న అనేటువంటి సందేహం కూడా ఉంది కదా. 10వ తేదీన మాత్రమే ఈ ఏకాదశి జరుపుకుంటాం కాబట్టి 10వ తేదీనే మనం రోజంతా ఉపవాసం ఉండాలి. అయితే ఈ ఉపవాసం ఎప్పుడు విరమించాలి అంటే ద్వాదశ గడియలు ముగియక ముందే ఈ ఉపవాస దీక్ష ఉండాలి. దాన్ని బట్టి చూస్తే మనకి ఈ ద్వాదశ గడియలు అనేవి జనవరి 11వ తేదీ శనివారం ఉదయం 7:52 వరకు ద్వాదశ గడియలు ఉంటాయి. ఈ లోపే మనం ఉపవాసం ఉండాల్సి ఉంటుంది. ఇలా అయితేనే మీకు ఉపవాసం చేసిన ఫలితం అయితే లభిస్తుంది. ఇక జాగరణ కూడా జనవరి 10వ తేదీ రాత్రికి జాగరణ చేయాలి. ఈ విధంగా అన్ని నియమాలు పాటిస్తూ భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని ఎవరైతే పూజిస్తారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామిని దర్శించుకుంటారో వారికి మరుజన్మ ఉండదని, మోక్షప్రాప్తి కలుగుతుందని, అనంత పుణ్యఫలాలతో పాటు కార్యసిద్ధి చేకూరుతుందని పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుంది. సాధారణంగా వైష్ణవాలయాలలో ఉత్తర ద్వార దర్శనం అనేది మామూలు రోజుల్లో ఉండదు. కానీ ఈ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం ఈ వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటాయి. భక్తులందరికీ ఈ ఉత్తర ద్వార దర్శనం గుండానే స్వామిని దర్శించుకునే అవకాశం అయితే కలుగుతుంది. తిరుమలలో కూడా శ్రీవారి గర్భాలయానికి ఆనుకుని ఉన్న వైకుంఠ ద్వారాన్ని ఈ రోజు తెరిచి ఉంచుతారండి. అయితే ఒక్క రోజులో భక్తులకు స్వామిని దర్శించుకునే అవకాశం కల్పించడం జరగదు కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ అయిన వైకుంఠ ద్వార దర్శనం మళ్ళీ ఎప్పుడు ముగుస్తుంది అంటే 2025 జనవరి 19వ తేదీన ఆదివారంతో ఈ ఉత్తర ద్వార దర్శనం అయితే ముగుస్తుంది. అందుకని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామిని దర్శించి అనంత పుణ్యఫలాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.